కోనసీమ తిరుమలగా పేరుగాంచిన, ఏడు వారాలు ఏడు ప్రదక్షిణల స్వామిగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి ఈరోజు భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు. తెల్లవారుజామున సుప్రభాత సేవ అనంతరం తొలి హారతితో మొదలైన స్వామివారి దర్శనానికి తెల్లవారుజామున మూడు గంటలకే వేలాది మంది భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. స్వామివారి మాడవీధులన్నీ ఏడు ప్రదర్శనలు చేసే భక్తుల గోవింద నామస్మరణలతో మార్మోగిపోతున్నాయి. ఏడు ప్రదర్శనలు చేసే భక్తులకు ఇబ్బంది లేకుండా ఫ్లైఓవర్లు ఏర్పాటు చేయడంతో ప్రదక్షిణలు కేవలం నలభై ఐదు నిమిషాల్లోపే పూర్తి అవటంతో క్యూలైన్లలో భక్తులు తాకిడి పెరిగింది. ఈరోజు స్వామివారి దర్శనానికి భక్తులకు మూడు గంటల పైనే సమయం పట్టే అవకాశం ఉంది. భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆలయ అధికారులు, పోలీసులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ఈరోజు స్వామివారికి సుప్రభాత సేవ అనంతరం స్వామివారి అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హైశ్వరి హోమం, తదానంతరం ద్రవిడ వేద పారాయణ, స్వామివారికి నివేదన నీరాజన మంత్రపుష్పాలతోటి జరపబడింది. ఆధానంతరం తొలి తొలి తొలిహారతితోటి ప్రారంభమై స్వామివారి దర్శించుకోవడానికి వేలాది మందులు భక్తులు తమ యొక్క కోరికలు విన్నపించుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఇవాళ వేకువజాము నుంచి కూడా మరి లక్షలాదిగా భక్తులు వచ్చి స్వామివారి యొక్క జల్లు స్నానం ఆచరించి తదుపరి మొక్కుబడులు స్వీకరించి తదనంతరం స్వామివారి యొక్క క్యూ లైన్స్లో ఉచితం కానీ వారు కోరుకున్న యాభై రూపాయల్లో కానీ రెండు వందల రూపాయల్లో దర్శనంలో కానీ వాళ్ళు దర్శించుకుని మరి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించుకుంటూ ఈ భక్తులందరూ కూడా వెళ్తున్నారు జరుగుతుంది. ఇందులో భాగంగానే భక్తులకి చంటి పిల్లలకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా బిస్కెట్లు, పాలు ఫ్రీగా దేవస్థానం నుంచి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మంచినీరు కూడా సేవకుల ద్వారా మరి ఈ భక్తులందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేస్తున్నాం.
అమ్మా నర్సీపట్నం వాసులు గొర్రె లక్ష్మి రాజ్య గొర్రె మణి రాజ్యలక్ష్మి మీరిద్దరు ఎక్కడున్నా కూడా.